Hi friends, welcome to JOSH Study Club. Forest beat officer నోటిఫికేషన్లో ఇచ్చిన సిలబస్లో పార్ట్ బిలో జనరల్ సైన్స్ అనే టాపిక్ అయితే ఉంది. దీంట్లో మనకి ఎయిట్ టాపిక్స్ అయితే ఇచ్చారండి. అయితే మనకి ఇంకా సమయం చూసుకుంటే కేవలం ఫార్టీ డేస్ మాత్రమే సమయం ఉంది. ఈ ఫార్టీ డేస్లో ఇచ్చిన సిలబస్ ప్రకారము ఏ బుక్ ఫాలో అయితే మంచి మార్క్స్ స్కోర్ చేసి ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేది క్వాలిఫై అవుతామని చెప్పేసి ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేద్దాం. మీకు ఒక మంచి బుక్ అయితే రెఫర్ చేస్తున్నాను. ఓకే, సో ఆ బుక్ కూడాను ఎందుకు రెఫర్ చేస్తూ కూడా చెప్తాను అనమాట. రైట్, ఒకసారి మనం గమనిస్తే సిలబస్ చూడండి, మనకి ఎయిట్ టాపిక్స్ ఇచ్చారండి. అయితే ఎయిట్ టాపిక్స్ ఇచ్చి మనకి ఎలా ఇస్తుందంటే దీంట్లో మనకి ఏ బి రెండు ఇచ్చారు కదా, source of energy A B ఇచ్చారు. దీనిలో రెన్యూబుల్ ఎనర్జీ నుంచి మనకి ఒక నాలుగు బిట్లు, నాన్ రెన్యూబుల్ ఎనర్జీ నుంచి నాలుగు బిట్లు వచ్చాయండి. అదేవిధంగా చూసుకుంటే లివింగ్ వరల్డ్లో ఏబిసిడిఈఎఫ్జిహెచ్ ప్రతి దాని నుంచి ఒక మార్క్ అయితే కవర్ అయిందమ్మా, గుర్తుపెట్టుకోండి. ప్రతి దాని నుంచి ఒక మార్క్ అయితే మనకి కవర్ అయిందనమాట. ఓకే, సో దీని నుంచి మనకి నైన్ బిట్స్ కవర్ అయ్యాయి అనమాట. ఓకే, దీని నుంచి మనకి నైన్ బిట్స్ కవర్ అయ్యాయి అనమాట. అంటే మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రతి ఒక్క ఇచ్చిన సిలబస్లో ఏబిసిడి ఇస్తే ప్రతి దాని నుంచి ఒక మార్క్ అయితే రావడం జరిగింది. సో ట్రాన్స్పోర్టేషన్ ఎక్సెస్ నుంచి మనకి నాలుగు మార్కులు వచ్చాయి. రీప్రొడక్షన్ చూడండి, రీప్రొడక్షన్ నుంచి మనకి తొమ్మిది మార్కులు వచ్చాయన్నమాట. సో గమనించండి, అంటే ప్రతి అంశం కూడా వెరీ ఇంపార్టెంట్. మరి మనకున్న సిలబస్ ప్రకారము సిలబస్ ప్రకారము మార్కెట్లో నేను చూసిన బెస్ట్ బుక్ ఏంటమ్మా అంటే సో త్రిబుల్ ఆర్ పబ్లికేషన్ నుంచి వచ్చిన ఈ జనరల్ సైన్స్ బుక్ అయితే చాలా బాగుంది. తక్కువ టైంలో మీరు అత్యంత వేగంగా ఇచ్చిన ఎనిమిది టాపిక్స్ని కూడా కంప్లీట్ చేసి, ఓకే, ఇచ్చిన ఎనిమిది టాపిక్స్ కూడా మీరు కంప్లీట్ చేసి ఎగ్జామినేషన్కి వెళ్ళినట్లయితే మంచి మార్క్స్ అయితే స్కోర్ చేస్తారు. ఆల్రెడీ ఈ ట్రిపుల్ ఆర్ పబ్లికేషన్ అనేది గతంలో మీరు చూసే ఉంటారు. గ్రూప్ టూకి, ఓకే, గ్రూప్ టూతో పాటు ఇతర నోటిఫికేషన్ కూడా బుక్ స్టడీ చేశారు. సో ఇచ్చిన సిలబస్ని చాలా క్లియర్గా pin to pin pin to pin, so ఏ పార్ట్కి ఆ పార్ట్ డివైడ్ చేస్తూ మీకు ఇండెక్స్లోనే చాలా క్లియర్గా ఇచ్చారనమాట యాజ్ పర్ సిలబస్ ప్రకారము. సో అంటే ఈ సిలబస్ని as it is pin to pin follow అవుతాయి ఇక్కడ మీకు. సో ప్రతి అంశాన్ని కవర్ చేసి ఇచ్చారనమాట. మనకి ప్రిలిమినరీ క్వాలిఫై అవడానికి the best book in the market ఏంటంటే ట్రిపుల్ ఆర్ పబ్లికేషను. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ బుక్ ఈ బుక్ అయితే రెఫర్ చేయండి.
హండ్రెడ్ పర్సెంట్ నేను ఒకటికి రెండు సార్లు అయితే ఈ బుక్ రెఫర్ చేశాను, చూశాను అనమాట. ఓకే, మార్కెట్లో ఇతర బుక్స్ ఉన్నాయి, అవి కూడా చెక్ చేశాను. ఈ బుక్ అయితే నేను కంప్లీట్గా చెక్ చేశాను. ఓకే, సో మీకు ఎంత అవసరమో అంత ఇచ్చారు. సో ఏవైతే Telugu academy, N C E R T, national open schooling, ఇతర కొన్ని ఇంపార్టెంట్ పబ్లికేషన్స్ ఏమవుతున్నాయో వాటన్నిటిలో ప్రతి అంశాన్ని మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రీవియస్ పేపర్ని బేస్ చేసుకుని అయితే ఈ బుక్ అయితే కనిపించింది. ప్రతి అంశం కూడా చాలా క్షుణ్ణంగా, చాలా క్లియర్గా ప్రతి అంశం కూడా కవర్ చేశారు. ఖచ్చితంగా ఈ బుక్ అయితే రెఫర్ చేయండి. ఓకే, సో ఇది ప్రమోషనల్ వీడియో కాదు, మీరు డైరెక్ట్గా మార్కెట్లో మీకు దొరికిన షాప్లో తీసుకోవచ్చు, అన్ని బుక్ షాప్లో లభిస్తుంది. ఓకే, సో అదేవిధంగా చూసుకున్నట్టయితే ఫ్లిప్కార్ట్, అమెజాన్లో కూడా కనిపిస్తుంది అనమాట. అదేవిధంగా చూస్తే మీకు దీనికి అదనంగా క్విక్ రివిజన్గా ఇది ఇంకా నాకు బాగా నచ్చింది అనమాట. ఒకవేళ మీరు టైం తక్కువే కొద్దీ, సో ఆల్రెడీ చదివారు, సో రివిజన్ పర్పస్ కింద సో మొత్తం కంప్లీట్ సో కంటెంట్ని టేబుల్ ఫార్మేట్లో సో షార్ట్ టర్మ్లో విత్ ఇన్ వన్ టూ డేస్లో మీరు రివిజన్ చేసే విధంగా అయితే ఈ విధంగా ఇవ్వడం జరిగిందండి. కంప్లీట్ ఎయిట్ టాపిక్స్ సంబంధించి ఈ విధంగా మీకు టేబుల్ ఫార్మెట్ ఇచ్చారనమాట. సో ఇది ఇంకా మీకు ప్లస్ అవుతుందన్నమాట. అంటే టైం దగ్గరకు పోయొద్ది, కాస్త టెన్షన్ అయితే ఉంటుంది కదా. సో ఆల్మోస్ట్ మీకు ఎన్ని పేజెస్ ఇచ్చారంటే దీంట్లో ఇరవై ఏడు పేజెస్, ఇరవై ఎనిమిది పేజెస్ అమ్మా. ఓకే, ఇరవై ఎనిమిది పేజెస్తో మళ్ళీ మరొకసారి ఏంటంటే రివిజన్ పర్పస్ కూడాను ఈ బుక్ అయితే బాగుందన్నమాట. సో గమనించండి, మనం గతంలో చెప్పాము. సో మనం ఏ బుక్స్ రెఫర్ చేస్తే ఆన్లైన్ క్లాస్ చెప్పాం కదా. So Telugu academy, N C E R T and school books మరియు నేషనల్ ఓపెన్ స్కూలింగ్, ఇతర కొన్ని పబ్లికేషన్స్. సో సో నేను ఏవైతే ఫాలో అయ్యానో వాటిని టచ్ చేశారు కాబట్టే మీకు ఈ బుక్ అయితే రెఫర్ చేస్తున్నాను. ఒకసారి మీరు మీ దగ్గర ఆన్లైన్ క్లాస్ ఉన్నా ఒకసారి పాసిబిలిటీ ఉంటే ఈ బుక్ అయితే రెఫర్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క ప్రిపరేషన్ కోసం ఉపయోగపడుతుంది. ఓకే, షార్ట్ టర్మ్లోనే చాలా తక్కువ పేజెస్ అమ్మా, టూ సెవెంటీ పేజెస్ ఉన్నాయి. ఓకే, సో మనకి ఎంత కావాలో అంతా ఉన్నాయన్నమాట. విత్ ఇన్ ట్వంటీ డేస్ లోపలనే, ఇంకా మీరు బాగా కాన్సన్ట్రేట్ చేస్తే ఫిఫ్టీన్ డేస్లోనే మీరు ఈ బుక్ ద్వారా సిలబస్ మొత్తాన్ని కంప్లీట్ చేయవచ్చు. ఓకే, గమనించండి, మనకి సిలబస్లో ఇచ్చిన ప్రతి అంశం కూడా బిట్ వస్తుందమ్మా. ఓకే, రీప్రొడక్షన్ నుంచి మనకి ప్రీవియస్గా తొమ్మిది మార్కులు వచ్చాయి. ఓకే, దీంట్లో సో టైప్స్ ఆఫ్ రీప్రొడక్షన్ నుంచి ఒక బిట్ వచ్చింది, ఎసెక్సువల్ నుంచి ఒక బిట్ వచ్చింది, సెక్సువల్ నుంచి ఒక బిట్ వచ్చింది, హ్యూమన్ రీప్రొడక్షన్ సిస్టమ్ సిస్టమ్ నుంచి రెండు బిట్లు వచ్చాయి. ఓకే, అంటే ఇక్కడే మనకి ఐదు బిట్లు వచ్చాయి అన్నమాట.
మరియు హెరిడిటీ నుంచి ఒక బిట్ వచ్చింది. ఫిజికల్ సో the D N నుంచి రెండు బిట్లు వచ్చాయన్నమాట. ఎలిమినేట్ నుంచి ఒక బిట్ వచ్చింది. సో అంటే మొత్తంగా నైన్ బిట్స్ వచ్చాయండి. అదేవిధంగా చూసుకుంటే natural resources, metals, non metals. Okay, so metals నుంచి రెండు బిట్లు వచ్చాయి గతంలో, నాన్ మెటల్స్ నుంచి ఒక బిట్ వచ్చిందండి. మొత్తం మూడు బిట్లు వచ్చాయి. కార్బన్ కాంపౌండ్ నుంచి ఒక బిట్ వచ్చింది. ఓకే రైట్. అదేవిధంగా చూసుకుంటే ఎన్విరాన్మెంట్ టాపిక్ అండి. ఇక్కడ చూడండి, ఈ ఎన్విరాన్మెంట్ టాపిక్ చూస్తే మనకి సో ప్రతి దాని నుంచి ఒక బిట్ వచ్చిందండి. One two three four five, ఒకటి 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 ఈ విధంగా బిట్ వచ్చింది. ఇవి కాకుండా మనకి సో ఈ నైన్ టాపిక్స్ నుంచి మరొక ఐదు బిట్లు వచ్చాయండి. మొత్తంగా తొమ్మిది బిట్లు వచ్చాయన్నమాట. అంటే చదివేటప్పుడు మీరు ప్రతి అంశాన్ని కవర్ చేస్తే అన్ని ఆన్సర్ చేయగలరు అనమాట. అదేవిధంగా ఎథ్నోబాటనీ ఉందండి. సో ఎథ్నోబాటనీ టాపిక్ చూస్తే మనకి ఇక్కడ so morphological study of medicinal plants and classification of the plants ఏవైతే ఉన్నాయో వాటి లైఫ్ స్పాన్ మరియు యూజెస్ పరంగా క్లాసిఫికేషన్ అడిగారు. అదేవిధంగా చూసుకుంటే study of botanical names and medical usage of the following seasonal and perennial. Okay, అంటే సీజనల్ మొక్కలు ఏంటి అంటే శాశ్వత మొక్కలు ఏంటి అని చెప్పేసి ఇచ్చారనమాట. సో వీటి నుంచి మనకి సో ఈ morphological study of medical plant నుంచి ఒక బిట్ వచ్చింది. సో సీజన్ ఆఫ్ ప్లాంట్స్ నుంచి రెండు బిట్లు, పెర్నియల్ ప్లాంట్స్ నుంచి ఒక బిట్టు, మొత్తంగా నాలుగు బిట్లు వచ్చాయి అనమాట. సో ఇచ్చిన సిలబస్ని మనం ప్రతిదీ ఫాలో అయితేనే మంచి మార్కులు స్కోర్ చేస్తాము. సో ఇచ్చిన సిలబస్ ప్రకారం ఈ బుక్ అయితే ఉంది. సో వెంటనే మీ యొక్క మీ దగ్గరలో ఉన్న మార్కెట్లో ఏ బుక్ షాప్కైనా దొరుకుతుంది, అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు. ఫ్లిప్కార్ట్లో, అమెజాన్ దొరుకుతుంది అనమాట, తీసుకోవచ్చు. గమనించండి, ఇదేమి మా ప్రమోషన్ కాదు, నే నాకు ఒక మంచి బుక్ రిఫర్ చేయమని చెప్పారు తక్కువ టైంలో, కాబట్టి మిమ్మల్ని ఉద్దేశించి అయితే ఈ బుక్ అయితే చెప్తున్నాను. సో ఉపయోగించుకోండి. సో టైం అయితే లేదు, ఇప్పటి నుంచే మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా సరే ఈజీగా అచీవ్ చేయొచ్చు. Okay right. So thank you, thank you so much.